అసలు పోప్ అంటే ఎవరు? ఆయన ఏం చేస్తారు? పోప్ ఎంపిక ఎలా జరుగుతుంది? ఆయన అంత్యక్రియలు ఎలా చేస్తారు? వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. క్రీస్తు మొదటి శిష్యుల్లో ముఖ్యుడైన సెయింట్ పీటర్కు సజీవ వారసుడిగా, యేసుక్రీస్తుకు ప్రతినిధిగా పోప్ను రోమన్ క్యాథలిక్లు నమ్ముతారు. అందువల్ల క్యాథలిక్ చర్చిపై ఆయనకే పూర్తి అధికారాలు. ఆయనే క్యాథలిక్ చర్చి అధినేత. ప్రపంచంలోని ఇంచుమించు నూట నలభై కోట్ల క్యాథలిక్లకు ఆయన అధిపతి. ప్రపంచవ్యాప్తంగా బైబిల్ను అనుసరించే రోమన్ క్యాథలిక్లు చర్చికి సంబంధించిన పద్ధతులు, నమ్మకాల విషయంలో పోపు బోధనలను అనుసరిస్తారు. ప్రపంచంలోనే అత్యంత చిన్న దేశమైన, చుట్టూ ఇటలీ రాజధాని రోమ్ను కలిగి ఉన్న వాటికన్ సిటీలో పోప్ నివసిస్తారు. పోప్కు సంబంధించిన దైనందిన వ్యవహారాలు, ప్రయాణాలకు సంబంధించిన ఖర్చులన్నీ వాటికన్ భరిస్తుంది తప్ప ఆయనకు ఎలాంటి జీతం ఉండదు. పోప్ అంత్యక్రియల్లో అనుసరించే సాంప్రదాయాలు చాలా విభిన్నంగా, సంక్లిష్టంగా ఉంటాయి. గత పోప్లను ఓక్.